జగన్మోహన్ రెడ్డి గారు, రాజుగారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు విలువలు, విశ్వసనీయత, మాట తప్పం మడం తెప్పం, ఏదైతే మద్యం విషయంలో దశల వారీ మద్యపాన నిషేధం చేస్తాం, ఏదైతే ఆడపడుచుల యొక్క మాంగళ్యాలు తెగిపోతున్నాయి, నేను రెండు వేల ఇరవై నాలుగు కల్లా మద్యాన్ని నిషేధించకపోతే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నేను ఓటే అడగను, విశ్వసనీయతమైన కుటుంబం నాది అని చెప్పి వాగ్దానం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలు నమ్మి ఓట్లేస్తే ఐదేళ్లలో వారు చేసింది ఏంటంటే, ఏ మద్యాన్ని అయితే నిషేధిస్తా అన్నారో ఆ మద్యాన్నే ఆలంబనగా చేసుకుని, ఆ మద్యాన్నే కేంద్ర బిందువుగా పెట్టుకొని తన యొక్క అనుయాయులు, తన యొక్క కావలసిన అధికారులు, తన చెప్పు చేతిలో ఉండే అధికారులు వీళ్ళందరితో పెట్టుకుని ఒక ప్రైవేట్ సిండికేట్గా ఏర్పాటు చేసుకుని డిస్ట కొత్త డిస్టిలరీ పెట్టడమే కాదు, ఉన్న డిస్టిలరీ కూడా ఆయన కంట్రోల్లో తీసుకుని తయారీ నుంచి కొనుగోలు నుంచి అమ్మకాల వరకు మొత్తం వ్యవస్థ అంతా ఆయన గుప్పెట్లో పెట్టుకుని, అదేంటంటే ప్రభుత్వమే కదా అని కలరింగ్ ఇచ్చి ఏ రకంగా వేల కోట్ల కుంభకోణానికి తెరతీశారో అన్నది గత నాలుగైదు మాసాలుగా ఎస్ఐటి ఏర్పాటు చేసిన తర్వాత వస్తున్న నివేదికలు చూస్తుంటే నిర్ఘాంతపోవాల్సిన పరిస్థితి రాష్ట్ర ప్రజలందరూ, రాష్ట్రమే కాదు దేశ ప్రజలు. ఎందుకంటే ఢిల్లీ, ఛత్తీస్గఢ్, నిన్న కూడా రాజుగారు ఛత్తీస్గఢ్ మాజీ ముఖ్యమంత్రి భూపేష్ బఘేల్ గారి కుమారుని ఈడీ కూడా అరెస్ట్ చేసింది మద్యం కుంభకోణం విషయంలో. అక్కడ కూడా అంతే, ఏ రకంగా అయితే ఒక దొంగ ఆ క్యూఆర్ కోడ్లు, ఈ యొక్క ఫర్జీ స్టిక్కర్లు ఇవన్నీ పెట్టి మద్యాన్ని నమ్మేసి ఆ ముఖ్యమంత్రి ఆలంబనగా, ముఖ్యమంత్రి కేంద్రంగా వాళ్ళ అబ్బాయి ముఖ్యమంత్రి చేసినటువంటి కుంభకోణం ఇది.
అవును. హ్మ్. హ్మ్.
దానికన్నా మించిపోయిన మూడు వేల ఐదు వందల కోట్లు పైచిలుకున్నటువంటి కుంభకోణం అని చెప్పి ప్రభుత్వం యొక్క వివరాలు ముందుకు వస్తున్నాయి. దీనిలో ఒకే ఒకటి రెండు అంశాలు ఏంటంటే, ఒకటి మిథున్ రెడ్డి గారు ఇప్పుడు ఇప్పటివరకు జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటారు, అక్రమ అరెస్టులు, వీళ్ళు ఎవరికైనా సంబంధం, రాజ్ కసిరెడ్డి ఎవరి రాజ్ కసిరెడ్డి, ఆరెవరో నాకు తెలియదు, ఎవరెవరినో పట్టుకొస్తారు అని చెప్పేసి అబద్ధాలు చెప్తారు.
హ్మ్.
తీరా చూస్తే ఆ రాజ్ కసిరెడ్డి అనేది వాళ్ళ ఆయన పెట్టుకున్నటువంటి IT సలహాదారుడు, ఇదిగో ఆ జీవో అది రెండు ఏడు రెండు వేల పంతొమ్మిదిలో ఆయనే స్వయంగా ఇచ్చినటువంటి ఆయన ప్రభుత్వం అరవై ఐదు జీవో నెంబర్ అరవై ఐదు రాజ్ కసిరెడ్డి.
హ్మ్.
అక్కడి నుంచి మొదలు పెడితే భారతీయ సిమెంట్స్ కూడా నాది నాది కాదు అంటాడు ఆయన.
హ్మ్.
ఇది పదమూడు ఐదు రెండు వేల ఇరవై ఐదులో సాక్షి పేపర్లోనే వాళ్ళు ఏం రాస్తారంటే, ఆ వైఎస్ జగన్ కుటుంబ కంపెనీ కాకపోయినా భారతీయ సిమెంట్స్ ను అప్రతిష్ట పాలు చేయటం.
హ్మ్.
అంటే గోవిందప్ప అరెస్ట్ అప్పుడు భారతీయ సిమెంట్స్ మాది కాదు, మాకు సంబంధం ఏంటి, అప్రతిష్ట పాలు చేస్తారు, వైఎస్ కుటుంబానికి కాదు. వైఎస్ కుటుంబానికి మరి భారతిరెడ్డి గారు ఎవరు, మీ భార్య కదా. అంటే ఏంటంటే ఏదైతే ఆయన మీద వస్తున్నాయో అవన్నీ నాకు తెలియదు, నాకు సంబంధం లేదు అంటూ మళ్ళీ మిథున్ రెడ్డి గారు కానీ, ధనుంజయ రెడ్డి గారు కానీ, కృష్ణమోహన్ రెడ్డి గారు కానీ వీళ్ళందరూ వాళ్ళకి పసిపిల్లలు, వాళ్ళకి ఏం తెలియదు, చాలా మంచి వ్యక్తులు అని చెప్పి ఈ కితాబ్ ఇస్తున్నారు.